ఎండాకాలం ఎటు పోక మంచిగా నీళ్ళున్న ప్రాంతాల్లో ఉంటాను. ఎవరో ఉండి లోకల్ పోలీస్ స్టేషన్ అట రొట్టె కాల్చుకొని తినుర్రి అంటారు. అంటే మనం ఇంట్లో రొట్టెలు తినలేము, బూకరలు తినలేము, ఉప్పులో యూరియా ఉంటుంది, కరోనా పొటాష్ ఉంటుంది, మంచి నూనె మందు ఉంటుంది. మా ఇంట్లో రాజకీయ నాయకులు ఉంటారు. మా ఇంట్లో రాజకీయ నాయకులు ఎట్లా అంటే వాళ్ళే మందు కలుపుతారు, వాళ్ళే మీది మీదకి వస్తారు, వాళ్ళే దండిపోతారు అన్నట్టు. ఆ టైప్ అన్నట్టు. వాళ్ళే గెలుస్తారు అన్నట్టు. అది ఫోన్ చేసి చెప్పినా రియాక్షన్ ఉండదు. మనం ఏదైనా గింతంత తప్పు దొరికితే మాత్రం నా మీదకే వస్తారు. అదే నేను ఎన్నిసార్లు మంచిగా ఉండి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా మాత్రం పట్టించుకోరు. అందుకే మన బెల్లంపల్లి పోలీస్ స్టేషన్లు అంటేనే విరక్తి పుట్టి. వాళ్ళు ఏది పట్టించుకోరు. బుచ్చయ్యపల్లికి వచ్చిన ఒక 5-10 నిమిషాలు ఉంటారు, ఉండరు. అట్లా ఇట్లా వస్తారు, అట్లా పోతారు. ఒక్క కంప్లైంట్ కూడా పట్టించుకోరు. నేనైతే ఎన్నడుస్తుందో నాకు మందు కలుపుతారు సార్, మందు కలుపుతారు అని వందల సార్లు చెప్పిన. ఏ రియాక్షన్ ఉండదు. లోకల్ పోలీస్ స్టేషన్ అయితే అసలు నన్ను పట్టించుకునే పట్టించుకోరు. 100 ఫోన్ చేస్తే కంప్లైంట్ ఇచ్చినట్టుగా మెసేజ్ వస్తుంది కానీ పోలీసు వాళ్ళు వస్తలేరు ఇంటికి. మందు తింటే ఎట్లా ఎట్లా అవుతుంది సార్ అని చెప్తే అస్సలు పట్టించుకుంటలేరు. మరి నీకు మందు తాగితే నువ్వు చావాలి కదా అని అంటారు. మందు తింటే ఎట్లా ఎట్లా అవుతుంది సార్ అంటే, మందు తాగితే, మీ ఇంట్లో నీకు మందు తాగితే నువ్వు చావాలి కదా, నువ్వు ఇంకా చావలే కదా అంటారు పోలీసు వాళ్ళు. ఏమన్నా సమాధానం చెప్పేటట్టు ఉందా వాళ్ళకు? నువ్వు సావలేదు, నువ్వు బతికుండి మాతో మాట్లాడతావు అంటారు పోలీసులు. పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే ధైర్యం రావాలి, కానీ ఇక్కడ ధైర్యం రాదు, భయం అవుతుంది. మన బుచ్చయ్యపాలెం మొత్తం మంది తెలుసు మా ఇంట్లో వాళ్ళు మందు కలుపుతారని. ఒక్కడు ఒక్కడు పట్టించుకోడు. ఇక లోకల్ పోలీస్ స్టేషన్ అంటే ఇక అంతా వీళ్ళ మనుషులు అయిపోయారు. ఈ మందు కలిపే వాళ్ళ మనుషులే వాళ్ళు అయిపోయారు.
నా కంప్లైంట్ చేయబట్టి ఒక నలుగురు ఐదుగురు ఎస్ఐలు బదిలీలు అయిపోయారు, బదిలీలు అయిపోయారు. మళ్ళీ కొత్తగా ఎస్ఐ వచ్చారు. మళ్ళీ కొత్త ఎస్ఐ వచ్చినప్పుడు కూడా మళ్ళీ కంప్లైంట్ ఇచ్చిన, అయినా కానీ పట్టించుకోలేదు. ఏం చెప్తాం, మన కంప్లైంట్ అంటే అట్లా ఉంటాయి. దా, దా, దా. ఆ నీడ మీకే ఇచ్చిన, మంచిగా వండుకోరు అందులో. ఇప్పుడు ఇంట్లో ఖాళీ, ఇప్పుడు ఎవరు లేరు ఇక. మందులు కలిపేటోళ్ళు మంచిగా నాకు కలిపిర్రు, ఎవరి పనికి వాళ్ళు పోయిర్రు. అంటే వీళ్ళు మందు నాకు కలుపుతారు, వాళ్ళ పనులకి వాళ్ళు పోతారు, వాళ్ళ డబ్బులు వస్తాయి, నాకు డబ్బులు రావు. అంటే రోజుకి ఏం లేదన్నా ఒక 400-500 కూలి వచ్చేది, కూలి వస్తుంది నాకు. కూలి పనులు పోకుండా అవుతుంది. మందు తినడం, మందు టిఫిన్ కూడా రకరకాల ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. ఎవరైనా క్రిమి సంహార మందులు కలుపుతారంటే కలపరు ఎవరు, కానీ మాకు కలుపుతారు. కళ్ళు చూడరాదు, ఇట్లా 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 ఆవిడ అవుతుంది. కళ్ళల్లో మొత్తం కలర్ ఏర్పడదా చూసినావా, ఇదంతా మందు. కళ్ళంతా పచ్చి పచ్చిగా అవుతూ ఉంటాయి. Tata, bye bye. Tata.